దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ పనుల భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం మూడో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చేస్తున్న ఉద్యోగం ఎలా చేయాలి, వస్తున్న ఒడిదుడుకులను ఎలా అధిగమించాలి, నూతనమైన ఉద్యోగాన్ని ఏ విధంగా పొందుకోవాలి, లేదా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఎలా ముందుకు వెళ్ళాలి, లేదా నాకున్నటువంటి ఒకే ఒక చిన్న ఇంటిని ఎలా నిర్మించుకోవాలి అని బాధపడుతూ చింతిస్తూ ఉన్న పరిస్థితుల్లో చాలామంది ఉంటారు. మా యొక్క బిడ్డల వివాహాలు ఏ విధంగా జరిపించాలి అని భారంగా అనుకుంటూ ఉంటారు. ప్రియ సహోదరులారా, మీ యొక్క భారాన్ని అంతటినీ కూడా ఆయన మీద ఉంచండి. ఆయన మీ ప్రతి కార్యాన్ని కూడా సఫలీకృతం చేస్తాడు. మనకి బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్తలో ఒక చక్కటి వాక్యం మనకు వినిపిస్తూ ఉంటుంది. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అని. కానీ చాలామంది వారికి ఉన్నటువంటి ఒత్తిడి వలన ఆ సమయంలో ఏం చేస్తున్నారో వారికి తెలియనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. బ్రదర్, మీరు చాలా సులభంగా చెప్తారు, ఆ సమయంలో మేము ఎలా చేయగలం, ఆ సమయంలో మాకు వచ్చే ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి, మేము తీసుకోబోయే ఆ యొక్క నెక్స్ట్ స్టెప్ని ఏ విధంగా అనుమతించాలి అన్న సందిగ్ధంలో మేము ఉండి ఏ ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి గుండా మేము వెళ్తాము అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా గమనించవలసింది ఏమిటంటే, మీ యొక్క భారాన్నంతటినీ తీసివేయగల సమర్థుడైన దేవుడు మనకున్నాడు అన్న సంగతిని గుర్తించాలి. పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చినను నేను ఏ అపాయమునకు భయపడను అన్నటువంటి దావీదు యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. దావీదుకున్న ధైర్యాన్ని మనం కూడా కలిగి ఉండాలి. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను అన్నాడు. అటువంటి సెలవిచ్చిన దావీదుకున్నటువంటి ధైర్యాన్ని మనం కూడా అలవర్చుకోవాలి. ప్రియ సహోదరులారా, ఈ సర్వసృష్టిని సృష్టించినటువంటి మహా గొప్ప దేవుడు మన పక్షాన ఉన్నాడు.
మనకి ఏ విషయంలోనూ కూడా చింతించాల్సిన అవసరం లేదు. సమర్థుడైన దేవుడు నీ తెలివికి మించి, నీ బలానికి మించి, నీ స్థితిగతుల్ని మార్చగలిగేటటువంటి మహా గొప్ప దేవుడు ఆయన. మనం ఇహలోకంలో జీవిస్తున్నప్పటికీ పరిశుద్ధమైన హృదయంతో నీతి ప్రవర్తన కలిగి జీవించాలి. నీ యొక్క ప్రవర్తనకు, నీ యొక్క పరిశుద్ధతకు దేవుడు మెచ్చుకుని నీకు ఇవ్వబోయే ఆశీర్వాదాలు చాలా ఆశ్చర్యకరంగా, ఆనందంగా, శాశ్వతంగా ఉంటాయి. ప్రియ సహోదరులారా, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం మీరు నడుచుకోండి. ఆయన మనకు ఉపదేశించినటువంటి ఆజ్ఞల్ని పాటించండి. అప్పుడు మీరు ఆయన బిడ్డలుగా తీర్చబడి దేవుడు మీ యందు ఆనందిస్తాడు. అలా జరిగినప్పుడు దేవుని యొక్క మహాకృప అనేది మీ మీద ఉంటుంది. ప్రియ సహోదరులారా, మనం ఇహలోకంలో ఎంత జీవితం జీవించినప్పటికీ, శ్రమలు అనుభవించినప్పటికీ, ఉన్నతంగా జీవించినప్పటికీ, అటు ఇటు నలిగిపోతూ మధ్యతరగతిగా జీవించినప్పటికీ మన యొక్క అంతిమ లక్ష్యం పరలోక రాజ్యాన్ని చేరుకోవడం. అక్కడ అందరూ కూడా సమానమే. దేవుని దృష్టిలో ఒకళ్ళు ఎక్కువ, ఒకళ్ళు తక్కువ, లేదా వీళ్ళు పేదవాళ్ళుగా ఉన్నారు, లేదా వీళ్ళు ధనికులు అనే భేదం లేకుండా దేవుడు అందరినీ కూడా సమానమైన దృష్టితో చూస్తాడు. అటువంటి నిత్యరాజ్యాన్ని సంపాదించుకోవడానికి మనం ఎల్లప్పుడూ కష్టపడుతూ ఉండాలి. మీ యొక్క పవిత్రతను, మీ యొక్క పరిశుద్ధతను ఎల్లప్పుడూ కాపాడుకోవాలి. అటువంటి కృపను దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. ప్రతిరోజు కూడా మీ పరిశుద్ధమైన వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుతున్నారు, మాకు ధైర్యాన్ని ఇస్తున్నారు, మా వెనక ఉండి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. మీకు వందనాలు ప్రభువా. తండ్రి, మీ బిడ్డలు ఎలాంటి పనులు మొదలు పెట్టాలన్నా, ఎలాంటి విషయాల్లో ఉన్నా భారంతో అనుకుంటూ భారంగా ఈ పని ఎలా అవుతుంది అని సందిగ్ధంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి ప్రభువా. వారికి ఉన్న ప్రతి సమస్యలను కూడా మీరే తీర్చండి ప్రభువా. మీ యందు నమ్మకంతో, విశ్వాసంతో వారు ప్రార్థించుండగా వారి యొక్క విశ్వాసాన్ని బలపరచండి, వారి యొక్క నమ్మకాన్ని మీరే నిలవబెట్టండి ప్రభువా. తగిన ఆరోగ్యము, తగిన స్వస్థత, తగిన ఆశీర్వాదం మీ బిడ్డలందరికీ దయచేయండి. బిడ్డలు ఎలాంటి సమస్యల చేత బాధపడుతున్నారో మాకైతే తెలియదు నాయన. లోపల కుమిలిపోతున్నారు, దుఃఖపడుతున్నారు, వేదన చెందుతున్నారు, ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితులు గుండా వెళుతూ ఉన్నారు ప్రభువా. మీ బిడ్డలందరినీ కాపాడి రక్షించమని, బిడ్డలకు కావాల్సిన సంపూర్ణమైన ఆరోగ్యము, బలము, జ్ఞానము, భద్రత, వివేచన మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మీ బిడ్డల జీవితంలో గొప్ప వెలుగులు నింపి కాపాడి అనుక్షణం వారికి మీరే తోడుగా నీడగుండి సహాయం చేయమని మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.